హాయ్ అండి, welcome to Vihaanvedya vlogs. ఈ వ్లాగ్ వచ్చేసి bonalu వ్లాగ్ అండి. మా ఇంట్లో bonalu చేసుకుంటున్నాము. ఇక్కడ ముందుగా దేవుని కోసం అని చెప్పేసి నా బోనం ప్రిపేర్ చేస్తున్నానండి. మేమైతే బియ్యము అందులో కాస్త పసుపు పప్పు వేసుకొని బోనాన్ని రెడీ చేసుకుంటామండి. ఇలా బోనం రెడీ అవ్వగానే దేవుళ్ళ దగ్గర పెట్టుకొని పసుపు కుంకుమ పెట్టుకొని రెడీ చేసుకున్నాను. అలాగే దీపం కూడా పెడుతున్నానండి. ఇక్కడ ప్లేట్లో వచ్చేసి అక్కడ అమ్మవార్లకి ఉల్లిగడ్డ నైవేద్యం సమర్పించాక నైవేద్యం పైన పెరుగు వేయడానికి ఇంకా నూనె, అగరవత్తులు, పసుపు కుంకుమ, పప్పు, చక్కెర, ఆ చెంబులో ఉన్నది బెల్లం శాఖ అంటారండి. అంటే నీళ్ళల్లో కాస్త బెల్లం వేస్తే బెల్లం శాఖ రెడీ అవుతుంది. ఇక్కడ మా అత్తయ్య నేను నైవే బోనం తీసుకొని బయలుదేరుతున్నామండి గుడి దగ్గరికి. గుడి దగ్గరికి వచ్చేసామండి. ఇక్కడ మా వెనకాల చూడొచ్చండి మీరందరూ, చాలా రష్గా ఉంది, చాలామంది ఉన్నారు. బోనం తీసుకెళ్తూ ఉంటే ఒక్కోసారి భయం వేస్తుందండి, ఎవరైనా తగులుతారో ఏమో అని చెప్పేసి. కానీ జాగ్రత్తగానే వెళ్తాను, ఎప్పుడు ఇలానే భయం వేస్తుంది. అమ్మవారు జాగ్రత్తగా తీసుకెళ్తుంది అండి మనల్ని తన దగ్గరికి, అమ్మవారి దగ్గరికి. హైదరాబాద్లో bonalu అంటే చాలామందికి ఇష్టం అండి. ఎక్కడెక్కడనో ఉండో ఈ bonalu చూడ్డానికి కూడా వస్తూ ఉంటారు. చాలా మందికి ఈ bonalu అంటే చాలా ఇష్టం అండి. ఈ మేమైతే ఎప్పుడెప్పుడు ఈ బోనాల పండుగ వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటాము. అంత బాగా అనిపిస్తుంది ఈ బోనాల పండుగ. ఇక్కడ లోపలికి వెళ్తున్నానండి అమ్మవారి దగ్గరికి బోనం తీసుకొని. గుడి చుట్టూ ఒక మూడు ప్రదక్షిణలు చేసుకొని ఆ తర్వాత బోనాన్ని సమర్పిస్తామండి. ఇక్కడ అందరూ చూస్తున్నారు కదా, బోనాన్ని సమర్పిస్తూ ఉన్నారు అమ్మవారికి నైవేద్యంగా. ఇక్కడ మా బాబు, మా ఆయన, మా పాప ఇక్కడ పక్కకు నిల్చున్నారండి. మా అత్తయ్య నేను బోనాన్ని సమర్పిస్తూ ఉన్నాము. ఇక్కడ వచ్చేసి మా అత్తయ్య దేవునికి బోనాన్ని సమర్పిస్తుంది నైవేద్యంగా. అక్కడ ప్లేట్లో ఆ బోనాన్ని ఒక ఐదు సార్లు అక్కడ పెట్టేసి అందులో ఆ బో నైవేద్యం పైన పెరుగు వేయాలి అండి. అమ్మవారికి ఎక్కించినట్టుగా అవుతుంది. ఇంకా అక్కడే పసుపు, కుంకుమ, ఆ పప్పు, చక్కెర ఇవి కూడా వెయ్యాలి. ఆ తీసుకొచ్చిన నూనె అక్కడ ఉన్న ప్రమిదల్లో వేసేయాలి. అగరబత్తులు ముట్టించేసుకుందాం. నేను పక్కకు వెళ్ళి వచ్చేసరికి వాళ్ళంతా అక్కడ వెయిట్ చేస్తున్నారండి. పక్కన ఎల్లమ్మ ఉంటుంది, ఆమె కొబ్బరికాయ కొట్టేసుకొని వచ్చాను. ఇక్కడ నల్లపోచమ్మ గుడికి వచ్చేసామండి. ఇక్కడ కూడా మూడు ప్రదక్షిణలు చేసేసుకున్నానండి. ఇక్కడ కూడా చాలా పెద్ద లైన్ ఉందండి అటు సైడు. అంత క్యాప్చర్ చేయలేకపోయాము వీడియోలో.
ఇక్కడ వచ్చేసి పక్కన మేము కొబ్బరికాయ కొట్టుకున్నాము. ఆ పసుపు కుంకుమ వేసి ఆ పప్పు చక్కెర నైవేద్యంగా అమ్మవారికి సమర్పించి కొబ్బరికాయ కొట్టుకొని ఇక్కడ నుండి వెళ్ళామండి. మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు వెయిట్ చేయాలి ఈ బోనాల కోసము. ఒకవేళ కనుక ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe చేయండి. ఓకేనండి, ఉంటాను. Bye bye.